Hi friends, welcome back to your channel. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను. సో కాస్త హెల్త్ పరంగా బాగోలేదు. సో ఎందుకంటే నాకు జలుబు చేస్తుంది. నా వాయిసే మీకు తెలుస్తూ ఉండిద్ది, నా వాయిస్లో బేస్ ఎలా ఉందో. సో నేను ప్రెగ్నెన్సీ అప్పుడు బాగా జలుబు చేస్తే నేనే టానిక్ వాడానో ఏంటో ఈరోజైతే వీడియో చెప్పేస్తానండి. ప్రెగ్నెన్సీలో సిరప్ వేసుకోవచ్చా? ప్రెగ్నెన్సీలో జలుబు దగ్గు, విపరీతమైన దగ్గు వచ్చింది, జలుబు విపరీతంగా ఉండిద్ది, దగ్గుతో పాటు మనకి యూరిన్ కూడా పడిపోతూ ఉండిద్ది. ప్రెగ్నెన్సీ సమయంలో ఏ సిరప్ వాడితే బాగుండిద్ది? హెల్త్ డాక్టర్లు మనం రికమెండ్ చేసింది సేఫ్ సైడ్గా యూస్ చేసేది ప్రెగ్నెన్సీ అనే కాదు, ప్రెగ్నెన్సీ లేకుండా అయినా సరే మనము జలుబు చేసినప్పుడు ఏ సిరప్ వాడితే తొందరగా రికవరీ అయ్యిద్దో సో నేను ఈ వీడియో అయితే చెప్పబోతున్నాను. వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయబాకండి, లాస్ట్ వరకు చూడండి. సో ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉండిద్ది అనుకుంటున్నాను. మీ ఇంట్లో ఎవరన్నా ప్రెగ్నెన్సీ లేడీస్ ఉంటే, ఒకవేళ వాళ్ళకి జలుబు ఉంటే ఏ సిరప్ వాడాలి, దగ్గుతోటి వాళ్ళు సఫర్ అవుతుంటే నేను సిరప్ చెప్తాను. సో నేను డాక్టర్ సలహా మేరకే మా డాక్టర్ నాకు ఇచ్చింది, నేను 9 మంత్స్ వరకు వాడాను అనమాట. సో సేఫ్ అనమాట. సో అందుకని మీతో షేర్ చేయబోతున్నాను నేను. సో నాకు ఇప్పుడు డెలివరీ అయ్యి 10 మంత్స్ అయ్యింది. సో మా పాపకి ఇప్పుడు 10 మంత్స్ అనమాట. నాకు విపరీతమైన జలుబు దగ్గు వచ్చేసింది. 3 డేస్ నుంచి నేను ఏ మెడిసిన్ యూస్ చేయలేదు. సో బాగా దగ్గు జలుబు ఉండేసరికి విపరీతమైన హెడేక్ వస్తుంది. సో నా వల్ల నా పాపకు కూడా అటాక్ అయ్యింది. సో నేను అనుకుంటున్నాను డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి అని ఆలోచిస్తున్నప్పుడు మా వారు గుర్తు చేశారు, ఏ నీ దగ్గర దగ్గు మందు ఒకటి ఉండాలి కదా, నువ్వు ప్రెగ్నెన్సీలో యూస్ చేసావంటే. అవునండి, అది ఉండాలి, అది మంచి బాగా యూజ్ అయ్యిద్ది, అది ప్రెగ్నెన్సీలో యూస్ చేశాను కదా, సో ఉండాలి, కొంచెం ఉండాలి, డేట్ చూడండి ఉందో లేదో అని చెప్పాను. చెప్తే చూశారు. సో చూసి చూడండి సిరప్ అనమాట. ఈ సిరప్ వేయంగానే చూడండి నా గొంతులో ఎలా ఉందంటే గొంతంతా ఒకటే నొప్పి, భయంకరమైన గొంతులో నొప్పి వచ్చేసింది. ఆ నొప్పి వల్ల చెవి లోపలికి పోతుందన్నమాట. అంత భయంకరమైన నొప్పి వస్తుంది. ఈ గొంతులో మనం ఏది తిన్నా ఏది తాగినా సరే గొంతులో ఏమన్నా టచ్ అవ్వంగానే మెడలో నుంచి మనం ఏమన్నా తింటుంటే ఇక్కడి నుంచి దిగిద్ది కదా, ఈ ఏరియాలో మొత్తము ఒక రకమైన మంటలాగా వచ్చేసి ఒకటే విపరీతమైన దగ్గనమాట. నాకు తెలుస్తుంది. సో నా గొంతులో నాకు ఏదో ఇన్ఫెక్షన్ వచ్చింది, భయంకరంగా ఉంది అనే ఫీల్ నాకు తెలుస్తుంది. సో అలాంటప్పుడు నేనేం చేశానంటే ఈ సిరప్ యూస్ చేశానండి. ఈ సిరప్ నేను నైట్ నిద్రపోయేటప్పుడు సిరప్ యూస్ చేశాను. చూడండి, నాకు నైట్ అంతా ప్రశాంతంగా నిద్రపోయాను, మనశ్శాంతిగా నిద్రపోయాను అనమాట. ఇది మార్నింగ్ ఈవినింగ్ 2 టైం యూస్ చేశాను. సో ఇది అయిపోతుంది అనగానే ఇంకొకటి తెప్పించాను. సో చూడండి, దీని నేము, దీని కాస్టు, దీని ఫోటోతో సహా పక్కన పెడతాను, చూసుకోండి. సో ఈ టానిక్ అనమాట చాలా బాగా యూజ్ అవుతుంది. దీంట్లో అయిపో వస్తుందని చెప్పి మళ్ళీ మా వారు నిన్న నా కోసం మళ్ళీ తీసుకొచ్చారు. చూడండి, దీని కాస్ట్ వచ్చేసరికి 135 రూపీస్ అనమాట. సో దీని మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ వచ్చేసరికి 1/2024 ఎక్స్పైరీ డేట్ వచ్చేసి 6/2025 దాకా ఉందన్నమాట. సో ఈ టానిక్ యూస్ చేస్తే ప్రెగ్నెన్సీలో ఉన్న వాళ్ళు కూడా సేఫ్ ప్రెగ్నెన్సీగా 9 మంత్స్ దాకా యూస్ చేయొచ్చు. ఫస్ట్ మంత్ కాడి నుంచి 9 మంత్స్ దాకా యూస్ చేయొచ్చు. మన ప్రెగ్నెన్సీలో ఎవరైనా సరే బాగా విపరీతమైన దగ్గు వచ్చేసి దగ్గుతున్నప్పుడు, అంటే ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు దగ్గుతుంటే కడుపులో పేగులన్నీ కదిలిపోయి మనకి తెలియకుండానే మనకు యూరియన్ పడిపోతూ ఉండేది. సో అలాంటప్పుడు నేను ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు నాకు విపరీతమైన, అసలు చూడండి, విపరీతమైన దగ్గు జలుబు వచ్చేసింది. నేను దగ్గుతుంటే నా పొట్ట ఉంది చూసారా, ఈ పొట్ట భాగం మొత్తం అసలు కదిలిపోతుంది. నాకు ఎలా అనిపిస్తుంది అంటే ఒక్కసారిగా <coughs> అనగానే నాకు యూరియన్ పడిపోయి యూరియన్తో పాటు బేబీ కూడా బయటకు వచ్చేసిద్దేమో అంతలా వచ్చిందనమాట. అంత భయంకరమైన దగ్గు వచ్చింది. సో కొంతమందికి ప్రెగ్నెన్సీలో దగ్గు వస్తే పోదు, 9 మంత్స్ దాకా అలాగే ఉండిద్దని చాలామంది అన్నారు. సో నాకు కూడా అలాగే ఉండిద్దేమో అని చెప్పి నాకు 7 మంత్లో వచ్చింది, 7వ నెలలో వచ్చింది. ఆ 7వ నెలలో వచ్చినప్పుడు నేనైతే చాలా ఇబ్బంది పడ్డా. ఫస్ట్ డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోయి, మేడం గారి దగ్గరికి వెళ్ళిపోయి నేను నాకు ఇలా ఒకటే దగ్గు జలుబు ఉంది మేడం, అసలు నేను నిద్రపోలేకపోతున్నాను, నైట్ అంతా నాకు భయంకరంగా ఉంది, నా పరిస్థితి ఇది అంటే వెంటనే మేడం గారు ఏం చేశారంటే ఈ సిరప్ రాశారండి. చూడండి, ఈ సిరప్ ఇచ్చారు. ఈ సిరప్ నేను 3 డేసే వాడాను. 3 డేస్లోనే నాకు కంప్లీట్గా దగ్గు మొత్తం ఆగిపోయింది. నిజంగా ఇది చాలా బాగా యూస్ఫుల్ అండి. ఇంకా ప్రెగ్నెన్సీ లేడీలు సేఫ్గా చక్కగా ఈ టానిక్ యూస్ చేయొచ్చు అన్నమాట. ఎందుకంటే మా మేడం నాకు ప్రెగ్నెన్సీలో ఇచ్చారు కాబట్టి నేను చెప్తున్నాను. సో ఒకసారి మీకు కూడా జలుబు దగ్గు ఉంటే కంపల్సరీ డాక్టర్ గారిని సంప్రదించండి. ఒకవేళ మీకు ఎమర్జెన్సీగా కావాలి, డాక్టర్ దగ్గరికి వెళ్ళే టైం లేదు, మేము దూరంగా ఉన్నాము అనుకున్నప్పుడు ఇది సేఫ్ సైడేనండి, ఈ టానిక్ యూస్ చేయొచ్చు. సో ప్రెగ్నెన్సీ అని కాదు, మామూలుగా అయినా సరే ఇంట్లో దగ్గు జలుబు ఏమన్నా ఉన్నా సరే ఇది యూస్ చేయొచ్చు. చాలా బాగా యూజ్ అవుతుంది. నాకైతే చాలా బాగా రిలీఫ్ ఉంది. 3 డేస్ నుంచి నాకు సేమ్ సిచ్యువేషన్ మళ్ళీ రిపీట్ అయ్యింది. నాకు ప్రెగ్నెన్సీలో ఎలా వచ్చిందో సేమ్ గొంతంతా నొప్పి మంట అసలు ఎలా ఉందంటే భయంకరంగా. నా కళ్ళు చూసారా ఎలా అయిపోయినాయో, నా ఫేస్ చూసారా ఎంత డల్గా అయిపోయిందో. సో నాకు 4 డేస్ నుంచి జలుబు ఉంది. సో నేను నిన్నటి నుంచి మొదలుపెట్టాను, ఇప్పటికి 4 టైమ్స్ తాగాను. తాగిన కాడి నుంచి చాలా రిలీఫ్గా ఉంది. లేదంటే నిద్రపోతున్నప్పుడు ఒక్కసారిగా పొడి దగ్గులాగా కుకు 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 అని వస్తుంది, ఈ చెవిలో కొడుతుందనమాట. ఆ దగ్గుతో పాటు యూరిన్ కూడా పడిపోతుంది. మీతో అబద్ధాలు చెప్పేది ఏం కాదు, నాకు దగ్గు ఎక్కువగా ఉంటే మటుకి నేను దగ్గుతున్నప్పుడు ఆటోమేటిక్గా తెలియకుండానే యూరిన్ అయిపోయిద్ది అనమాట. సో దగ్గుతో పాటు యూరిన్ కూడా పడిపోతూ ఉండిద్ది. సో అందుకని నేను చెప్తున్నాను, ఎవరన్నా సరే బాగా దగ్గు ఎక్కువగా ఉంది అనుకుంటే సో నేను ఈ సిరప్ ఇది వీడియో పెడతాను చూడండి. మీకు ఎవరికన్నా కావాలనుకుంటే యూస్ చేయండి. చూడండి దీని కలర్, ఇది 7.5 ml వాడాను నేను. సో దీని కలర్ కూడా చాలా బాగుండిద్దండి, తీయగా ఉండిద్ది. దీని కలర్ వచ్చేసరికి రెడ్ కలర్ షేడ్లో ఉండిద్ది. మీకు చూపిస్తాను చూడండి, చాలా బాగా యూజ్ అయ్యిద్ది. చూసారా, అయిపోయింది, సీసా అయిపోయింది. అందుకని ఫుల్ బాటిల్ తెప్పించాను. సో మీకు చూపించాలని చెప్పి తీస్తున్నాను అనమాట. చూసారా, నేను ఆల్రెడీ తాగేశాను. సో మళ్ళీ తాగుతాను, కొంచెమే కదా. చూసారా, మెరూన్ కలర్లో ఉంది. దీని టేస్ట్ కూడా చాలా బాగుండిద్దండి. ఇది సీల్డ్ పీస్ అనమాట. చూసారా, దీని నిండుగా ఉంది. ఇప్పుడే తెప్పించాను ఇది. ఇది ఇంకా ఓపెన్ చేయలేదు. సో ఫ్యాన్ వేయలేదండి, ఫ్యాన్ వేస్తే గాలి గిర్రమని సౌండ్ వచ్చింది, మళ్ళీ వీడియో డిస్టర్బ్ అయిపోయిద్దేమో అని చెప్పి ఫ్యాన్ వేయలేదు. సో చూడండి, ఇదన్నమాట కలరు. దీని టేస్ట్ కూడా చాలా బాగుండిద్దండి. అంటే కొంచెం కొంచెం తాగలేరు, ఒక్కసారిగా ఇలా వేసుకుని తాగొచ్చు.
ఈ సిరప్ వల్ల బాగా జలుబు, దగ్గు, నేనైతే ఏ టాబ్లెట్ వేయలేదు, టానిక్ ఒక్కటైతే సరిపోయింది. ఈ సిరప్ యూస్ చేస్తున్నాను. ఈ సిరప్ యూస్ చేస్తే నా గొంతులో మంట, గొంతులో నొప్పి, గొంతులో వాపు, ముక్కుల్లో నీరు కారటము, గొంతు నొప్పితోటి చెవి నొప్పి రావటము, ఇవన్నీ తగ్గిపోయినాయి నాకు ఈ టానిక్ వల్లనే. సో ఈ టానిక్ నేను పక్కన మెన్షన్ చేస్తాను, చూడండి. ఎవరైనా కొత్తగా నా ఛానల్ వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని వీడియో కూడా పెడతాను, చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? మీకు ఎవరికన్నా కావాలనుకుంటే ఈ టానిక్ బాగా యూస్ఫుల్గా ఉంది, ట్రై చేయండి. పెద్దవాళ్లకు మాత్రమే చెప్తున్నాను. సో ఇదైతే చిన్నపిల్లల టానిక్ కాదు, పెద్దవాళ్లకు మాత్రమే. ఓకేనా? ఎమర్జెన్సీగా అనుకుంటే తెప్పించుకొని ఒక 5 ml దాకా తాగొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఎవరైనా కొత్తగా నా ఛానల్ వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద బెల్ బటన్ ఉండిద్ది, నొక్కేసేయండి. నేను చేసిన ప్రతి ఒక్క వీడియో మీ దాకా వచ్చేసిద్ది. ఓకేనా ఫ్రెండ్స్? అందరు క్షేమంగా ఉండండి, సురక్షితంగా ఉండండి. ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye, take care.